విశ్వ కళ్యాణం ఈ పుస్తకంలోని మూడో భాగంలో శ్రీ ఫులాజీబాబా గారి పరిచయం చూద్దాం. శ్రీ పరమహంస సద్గురు ఫులాజీబాబా మహారాష్ట్రలోని పర్భనీ జిల్లా ఔండా నాగ్నాథ్ తాలూకా సావళి అనే గ్రామంలో అత్యంత పేద కుటుంబంలో శ్రీ దోండూజీ ఇంగ్లే, శ్రీమతి పుంజబాయి దంపతుల నోము ఫలితమా అన్నట్లు జన్మించారు. బాబా పుట్టిన తేదీని అప్పట్లో వ్రాసి ఉంచడం జరగలేదు. వారి బంధువుల ద్వారా తెలిసింది పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరము ఆగస్టు ముప్పైవ తేదీ. ఇంగ్లే పరివారము ఉదర పోషణార్థమై సావళి గ్రామాన్ని వదిలి టాక్లీ అను గ్రామానికి వెళ్ళారు. బాబా జన్మించిన నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత కర్వాటి గ్రామానికి వలస వెళ్ళారు. రెండు సంవత్సరాల తర్వాత టాక్లీకి వెళ్ళారు, కలమ్నూరు తాలూకాది. కానీ అక్కడ పరిస్థితులు అనుకూలించక పర్భనీ జిల్లాను వదిలి ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్ తాలూకా పట్నాపూర్ అనే గ్రామానికి పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఐదు మధ్య కాలంలో వచ్చి స్థిరపడ్డారు. ఇక్కడ ప్రభుత్వ బంజరు భూమిని సాగు భూమిగా మార్చుకొని తమ కుటుంబాన్ని పోషించసాగారు. అయినా పేదరికం వీరిని వెంటాడుతూనే ఉంది. ఒక్క పూట కడుపు నిండటమే గగనమైపోయింది. కష్టాల్లో కూరుకుపోయారు. మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్యకాలంలో అనివార్య కారణాల వల్ల టాక్లీ గ్రామానికి వెళ్ళారు. కొంతకాలం ఉన్నారు అక్కడ. పరివారం పెరిగింది, కానీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండటంతో దారిద్ర్యంలోనే రోజులు గడిపారు. సంచార జాతి వాళ్లలాగా ఒక చోటు నుండి మరో చోటికి తిరుగుతూనే వారి బాల్యం గడిచింది. దురదృష్టం వెంటాడినట్లు ఎక్కడికి వెళ్ళినా అవే కష్టాలు పునరు పునరావృతం కావడం, కటిక దారిద్ర్యం వెంబడించడంతో మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో పట్నాపూర్ వచ్చి స్థిరపడ్డారు. అయినా కూడా వీరి జీవితం కష్టాల సంద్రంలోని దుర్భరంగానే సాగింది. ఈ విధంగా బాబా బాల్యం కష్టాల కడల్లోనే గడిచిపోయింది. యుక్త వయసులో సోనాబాయితో వివాహం జరిగింది. వారికి ఇద్దరు సంతానము, సులోచనబాయి, రామచందరు కలిగారు. కాలగమనంలో సోనాబాయి మరణించడం వల్ల పిల్లలను చూసుకోవడానికి మరో వివాహం ద్రుపదబాయితో జరిగింది. వారికి కేశవ్, వామన్, రుక్మాబాయిలు సంతానంగా కలిగారు.
శ్రీ ఫులాజీబాబా స్వయం సిద్ధ యోగిగా మారడానికి ముఖ్య కారణం వారి తల్లిగారైన శ్రీమతి పుంజాబాయి అని చెప్పవచ్చు. ఆమెలో సహజ సిద్ధమైన ఆత్మజ్ఞాన లక్షణాలు అంతర్నిహితమై ఉండేవి. అవి మెల్లమెల్లగా వికసించసాగాయి. కానీ సమాజంలోని మూఢ విశ్వాసాల వల్ల ఆ లక్షణాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు జరుగుతుండేవి. అందువల్ల అజ్ఞానులు ఆమెలో ఉన్న అపార శక్తి సామర్థ్యాలను గుర్తించక వాటిని చేతబడి అనే వ్యాధిగా ముద్ర వేశారు. ఆ రోజుల్లో చేతబడులను ఎక్కువగా నమ్మేవారు. కానీ పుంజాబాయి అంతరాత్మ మాత్రం వీటన్నింటినీ లెక్క చేయక ఒక విశేష సాధన దిశగా పయనిస్తుండేది. ఇదెవ్వరూ గమనించలేకపోయారు. అయినా పుంజాబాయి మాత్రం తన గమ్యం వైపు పయనం సాగించింది. ఆమె అనునిత్యం ఆత్మ సంతృప్తిని పొందుతుండేది. సుఖ దుఃఖాలను, కష్ట సుఖాలను కానీ ఇతర విషయాలను ఏమాత్రం లెక్క చేసేవారు కాదు. భగవంతునిపై అపారమైన నమ్మకం, శ్రద్ధ కనపరిచేవారు. దైవ చింతనలో ఆసక్తి ఉండటం చేత నిత్యం భగవతారాధన చేస్తుండేది. అనేకసార్లు పూజను మధ్యంతరంగానే ముగించేసి ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. అలా కొంత సమయం తర్వాత స్పృహలోకి వచ్చేవారు. ఈ స్థితిని చూసి బాబాగారి తండ్రి దొండూజీ ఇంగ్లే గారు ఏం చేయాలో అర్థం కాక బిక్కుమొహం వేసి చూస్తుండిపోయేవారు. సమాజానికి వెరసి ఎందరో వైద్యులకు చూపించారు. కానీ వైద్యులకి ఏం తెలుసు అంతరంగంలోని నిగూఢీకృతమైన జ్ఞానం. ఒక ఆదివాసీ అయిన నిరక్షరాస్య మహిళకు ఆత్మజ్ఞానం లభించడం వాస్తవమే అయినా దీనిని గుర్తించే వాళ్ళు కానీ కాపాడుకోవాలనే తపన కానీ ఎవ్వరికీ లేకపోవడంతో అది బయటికి రాలేకపోయింది కావచ్చు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే, మాతృశ్రీ పుంజాబాయి ఎన్నోసార్లు ఒక విషయాన్ని పదే పదే చెప్పేవారు. నా మరణం చెట్టుపై కానీ ఇంట్లో ఉన్న దూలానికి ఆనుకొని సంభవిస్తుంది తప్ప నేలపై నేను చావను, నా మాటలు నమ్మండి అని భవిష్యవాణి తెలిసినట్లుగా చెప్పినా భర్త ఏమాత్రం ఆమె మాటలను అంతగా పట్టించుకునేవారు కాదు. ఆమె అంతరంగ ఘోషను పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేశారు. తన భార్య ఏదో పిచ్చి పిచ్చిగా మతిభ్రమించి మాట్లాడుతుందని బాధపడేవారు. ఆమె చెప్పిన ప్రతి విషయాన్ని పట్టించుకోకుండా తేలిగ్గా తీసిపారేసి మర్చిపోయేవారు. ఆ యోగమాత యొక్క సమాధి లక్షణాలు చిత్రంగా ఉండేవి.
ఒకసారి సాయంత్రం అమ్మ కనిపించలేదు. అంతటా వెతికారు, ఎక్కడా కనిపించలే. చుట్టుపక్క ఇళ్లలో ఆరా తీశారు, ఎవ్వరూ రాలేదనే సమాధానమిచ్చారు. నిరాశతో ఇంటికి వచ్చారందరూ. పిల్లలు ఏడుస్తూ కూర్చున్నారు. ఇల్లంతా చీకటిగా ఉండడంతో దీపం వెలిగించి ఇంట్లోనే చూస్తున్నారు, ఎక్కడైనా పడుకుని ఉందేమోనని. అప్పట్లో పెద్ద పెద్ద కుండల్లో ధాన్యాలను నిల్వ ఉంచేవారు. ఆ కుండల పక్కన చిన్న స్థలంలో ఎవరికీ కనపడకుండా ముడుచుకొని కూర్చొని ఉంది అమ్మ. తర్వాత మెల్లగా బయటికి తీసుకొచ్చారు. ఎవరిని చూసినా భయం అనిపిస్తుందని అందుకే అలా కూర్చున్నానని చెప్పింది. ఒక్కోసారి సమాధి స్థితిలో రెండు మూడు రోజులు అలాగే పడుకొని ఉండేది. ఆకలి మర్చిపోయి అలాగే ఉండిపోయేది. ఉదయం ఎంతో చలాకీగా లేచి పనంతా చేసి మళ్ళీ వెళ్ళి పడుకునేది. కానీ ఏమాత్రం నీరసంగా ఉండేవారు కాదు. అప్పుడప్పుడు గాడ్గే మహారాజ్ భజనలు పాడేవారు. ఆ తల్లి యోగిని లక్షణాలే తనయుడైన ఫులాజీ బాబా గారు పుణికి పుచ్చుకున్నారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ మహాతల్లి సంస్కారమే ఈనాడు బాబా ఒక యోగిగా, ఒక మహాత్ముడిగా, ఒక అవతార పురుషుడిగా మార్చింది కావచ్చు అని అనుకోవాల్సిందే. శుద్ధ బీజాచే పోటీ ఫలే రసాల గోరే గోమటే అంటే సంస్కారవంతులైన తల్లిదండ్రుల గర్భంలో జన్మించే వారు కూడా సంస్కారవంతులు, ఆదర్శవంతులుగా పేరొందుతారని పై వాక్యార్థం. ఒక రోజున మాతృశ్రీ పుంజాబాయి పలికిన భవిష్యవాణే నిజమైంది. ఆ దుర్దినం రానే వచ్చింది. ఆమె చెప్పినట్లుగా ఇంట్లోని దూలానికి రెండు కాళ్ళు చుట్టి రెండు చేతులతో గట్టిగా బిగించుకొని ఇహలోకాన్ని వదిలి పరలోకానికి పయనమై వెళ్ళిపోయింది. పొలం పని చూసుకొని ఇంటికి వచ్చి తన భార్య దూలాన్ని గట్టిగా అదిమి పట్టి ఉండటం చూసి, నీకు పిచ్చి ముదిరిందా, ఇలా పిచ్చిదానిలా దూలాన్ని పట్టుకొని పడుకున్నావేమిటి, దాన్ని వదిలి ఇలా రా అని మందలించారు. అయినా ఆమెలో చలనం లేదు. తనే స్వయంగా ఆమె దగ్గరకు వెళ్ళి కదిలించసాగారు. అయినా కదలకపోయేసరికి ఆమె పినవేసిన కాళ్లను దూలను వేరు చేశారు. మరియు గట్టిగా పట్టుకొని ఉన్న పిడికిళ్లను కూడా వేరు చేయగలిగారు. చివరకు ముఖం చూసి బిత్తరపోయారు. తన భార్య తనని వదిలి తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయిందన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోయారు. క్షణాల్లో ఈ వార్త ఊరంతా పాకిపోయింది. కానీ ఆమె మరణానికి కారణం ఎవరికీ అంతుబంటకుండా ఉండిపోయింది. పై సంఘటనను బట్టి చూస్తే యోగుల లక్షణాలు ఇదే విధంగా ఉంటాయని అనుకోవచ్చేమో. మహాభారత యుద్ధంలో భీష్ముడు కూడా ఇచ్ఛామరణాన్ని కోరుకున్నారు. అంపశయ్య పైననే తుది శ్వాస వదిలారు. సంత జ్ఞానేశ్వర్ మహారాజ్ చిన్న వయసులోనే సమాధి తీసుకున్నారు. ఆడానేశ్వర్ దాదాజీ కూడా జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఏడు మూడు గంటల నలభై నిమిషాలకు మహాసమాధి తీసుకుంటానని చెప్పి నిజంగా అదే సమయానికే సమాధి అయ్యారు.
పై విధంగా మాతృమూర్తి పుంజాయిలో కూడా యోగుల లక్షణాలు ఉండి ఉంటాయి కనుకనే ఆమె కోరిన విధంగానే ఇచ్ఛామరణాన్ని పొందారు. యోగుల కోవలోకి చేరి వారి బాట నడిచింది ఆ మహాతల్లి, పరమ సాధ్వీమణి. పైన ఉదహరించిన కొన్ని సంఘటనలు జగత్ విదితమే అయినా పుంజాయి మాత యొక్క సంఘటన మరుగున పడిపోయింది, లోకానికి తెలియదు. అయినా ఆ మాతృమూర్తి గర్భంలో ఫులాజీబాబా జన్మించడం వల్ల తన చరిత్రతో పాటు పుంజాయి మాత యోగ శక్తి గొప్పదనం గురించి లోకానికి చాటి చెప్పే అవకాశం లభించింది. యోగశక్తి సంపన్నురాలి గర్భంలో పెరగడం వల్లనే ఫులాజీబాబా గారికి ఇంతటి గొప్ప శక్తి సంచారం జరగదనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కారణంగానే ఫులాజీబాబా గారికి ఎన్ని కష్టాలు ఎదురైనా తన యవ్వనావస్థలో పరమాత్మపై దృష్టి మళ్ళిందనే చెప్పవచ్చు. శివపార్వతుల సంతానమైన వినాయకుడు, కార్తికేయులు ఎంతటి కీర్తినార్జించి తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తెచ్చి ఈనాటికి చిరంజీవులుగా కొలవబడుతున్నారు. ధ్యాన తపస్విని అయిన అంజనీదేవి గర్భంలో జన్మించిన హనుమంతుడు ఎంతటి ఖ్యాతినార్జించి నిత్య చిరంజీవిగా జీవించి రామనామాన్ని గ్రోలుతూ భక్తాగ్రేసరుడయ్యాడు. సాత్విక భావం కలిగి ఉన్న లీలావతి గర్భంలో జన్మించిన ప్రహ్లాదుడు ఎంతటి గొప్పవాడయ్యాడో చరిత్ర పుటలు తిరిగేస్తే మనకు అర్థమవుతుంది. రెండు వేల పదవ సంవత్సరము ఆరవ తారీఖు పదవ నెల ఉదయం తొమ్మిది గంటలకు బాబాగారు తన యోగ సిద్ధి గురించి చెబుతూ, యోగం ఎప్పుడు సిద్ధించింది, అది ఎలా దినదినాభివృద్ధి చెందిందో దాని గురించి పూర్తిగా ఈ రోజున వివరిస్తూ, ఇది పూర్తిగా రాసిపెట్టు, తారీఖు సమయము తెలియచేయమని చెప్పి, నీవు రాసిన తర్వాత నేను సంతకం చేస్తానని చెప్పారు బాబా. ఇదంతా విని రాయమని చెప్పి నాకు అవకాశం ఇచ్చినందుకు నేను అదృష్టవంతురాలినని భావిస్తున్నాను. దీని చివర్లో బాబాగారి సంతకం కూడా ఉంటుంది, పాఠకులు చూస్తారని ఆశిస్తున్నాను. ఇక యోగ సిద్ధి గురించి బాబాగారి మాటల్లోనే ఇప్పుడు చూద్దాం. అప్పుడు నా వయసు ముప్పై సంవత్సరాలు ఉండవచ్చు. ఒంటరిగా ఉండాలని, ఎవ్వరితో కలవకూడదని అనిపించి ఊరి నుండి మాలంగి వైపు నడక ప్రారంభించాను. అలా గుట్టలను దిగుతూ అడవిని దాటుతూ వెళ్ళాను. ఎక్కడి దాకా వెళ్ళానో, ఎలా నడుచుకుంటూ వెళ్ళానో కూడా తెలియదు. కానీ మూడు గుట్టలు దిగి అడవి దాటుతుండగా నది కనిపించింది. చీకటి పడింది. నది పక్కగా వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చున్నాను. ఆ తర్వాత ఎవరికీ కనిపించకూడదని ఎదురుగా కనపడుతున్న గుట్టపైకి నదిని దాటికి వెళ్ళాను.
వెదురు పొదలు చిక్కగా కనపడ్డాయి. ఆ స్థలాన్ని శుభ్రపరిచి ఇది నాకు అనుకూలంగా ఉంటుందని, ఇక్కడ కూర్చుంటే ఎవ్వరికీ కనిపించనని అనిపించింది. అలాగే కూర్చున్నాను. రాత్రి గడిచింది. ఉదయం నాలుగు గంటల సమయంలో ధ్యానంలో కూర్చున్నాను. అప్పుడు సప్తవర్ణాల కలయికలో వెలుగు కిరణాలు పైనుండి నీటిలోకి పడినట్లు అనిపించింది. ఆ సమయంలోనే నీటిలోన శక్తిపాతం జరిగింది. యోగ సిద్ధి కూడా ఆ సమయంలోనే జరిగింది. అప్పటి నుండి ప్రతిరోజు ధ్యానంలో కూర్చునేవాడిని. అలా ఎంత సమయం కూర్చునేవాడినో నాకే తెలియదు. మెలకువ వచ్చినప్పుడు కిందికి రావడం, నదిలో స్నానం చేయడం, ధోవతి ఉతికి ఆరిన తర్వాత మళ్ళీ కట్టుకునే కట్టుకోవడం, ఆకులు గడ్డిని తిని ఆకలి తీర్చుకునేది. ఒకసారి బాగా ఆకలేసింది. కిందికి దిగి వచ్చి రెండే రెండు రేగిపళ్ళను తిన్నాను. అంతే, కడుపు నిండినట్లు అనిపించింది. మళ్ళీ వెళ్ళి ధ్యానంలో కూర్చునేవాడిని. ఆకలి కూడా ఉండేది కాదు. నా జీవిత తృప్తమన ఐసా యోగి సమాన్ అన్న కృష్ణుడి వాక్యాలు సత్యమని అనిపించింది. అంటే ఎటువంటి ఆహారం తీసుకోకపోయినా ఆకలి దప్పులు మర్చిపోయిన వారు యోగి లాంటి వారి వారని పై వాక్యార్థం. ఒక్కోసారి పళ్ళు కూడా తోముకునేవాడిని కాదు. అలా ఒక పది సంవత్సరాల వరకు ఆ స్థలం గురించి ఎవ్వరికీ తెలియదు. అప్పుడు దాదాపు పంతొమ్మిది వందల యాభై ఐదు అరవై మధ్యకాలం. పది సంవత్సరాల తర్వాత గణపతి మాస్టర్కు ధ్యాన స్థలం చూపించాను. అప్పటి నుండి మాస్టరు మరియు కొందరు ఊరి వాళ్ళు రావడం మొదలుపెట్టారు. నా ధ్యానం గురించి, దాని ద్వారా కలిగే అనుభవాల గురించి వివరించేవాడిని వారికి. నాలో కలిగే మార్పుల గురించి మాస్టరు నాకు వివరిస్తూ కొన్ని గ్రంథాలలోని సాక్ష్యాలను చూపించారు. వాటిలో చూపిన విధంగానే నాకు అనుభవాలు జరిగేవి. వింతగా అనిపించేది. అటు తర్వాత అరవై ఐదో సంవత్సరంలో పంచాగ్ని సాధన చేయాలని సంకల్పించాను. మాస్టారుకు చెబితే తుకడోజీ మహారాజ్ వాక్యాలను చదివి వినిపించారు. చైత్రమాసే తాపత్ అగ్ని థండ ఋతు మధ్య జోపత అంగణి అతి పావుశాలి సిరి ఘీతేసే పాని. చైత్రమాసం మండుటెండలో అగ్నితో చలి కాచుకుంటారు. వణుకు పుట్టించు చలికాలంలో ఆరు బయట ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా నిద్రిస్తారు. వర్షాకాలంలో తలపై నీటిని కుమ్మరించుకొని మహాత్ములు శరీర తాపాన్ని చల్లార్చుకుంటారు. పై వాక్యానుసారంగా యోగి పురుషులు ఇటువంటి కార్యాలు చేసేవారు అని పెద్దలు చెప్పగా విన్నాను. దాని ఆధారంగా పంచాగ్ని సాధన చేశాను. సాధనలో ఆత్మసుఖాన్ని పొందాను. ఆ తర్వాత ఒక్కొక్కరు అక్కడికి రావడం మొదలుపెట్టారు. ఊరి వాళ్ళందరూ నన్ను పిచ్చివాడు అనేవారు. ఎవరైనా వస్తే దూరంగా ఎవరికీ కనపడకుండా దాచుకునేవాడిని. ఆ విధంగా అక్కడ కొన్ని రోజులు గడిపిన తర్వాత ఊర్లోకి వచ్చాను.
కొన్ని రోజులుండి మళ్ళీ వెళ్ళాను. ఆ సమయంలోనే అక్కడికి భక్తులు రావడం మొదలైంది. మహాత్ములు వెలిసిన స్థలం తీర్థక్షేత్రం అయినట్లే ఈనాడు మాలంగి ప్రాంతం శక్తిపాతం జరిగిన స్థలం పుణ్యక్షేత్రంగా మారింది. భక్తుల పాలిట కల్పతరువుగా ప్రఖ్యాతిగాంచింది. ఈ తీర్థస్థానం ఒక సమాజానికి సంబంధించినది కాదు, సమస్త మానవాళి కొరకు పాపనాశిగా పిలువబడుతుంది రేపటి రోజున. అప్పట్లో ఊరి వాళ్ళందరూ నన్ను పిచ్చివాడుగానే జమ కట్టేవారు. ఒకసారి ఊర్లో పశువులకు వ్యాధి సోకి ఒక్కొక్కటి చనిపోసాగాయి. ఆ సమయంలో పిచ్చివాళ్లాగా పళ్ళెం పట్టుకొని భిక్ష వేయమని అడుగుతూ ప్రతి ఇంటి గడప ముందు నుండి వెళ్ళాను. కొందరు రొట్టెలు వేశారు, మరికొందరు వేయలేదు. అలాగే పళ్ళెం తీసుకొని ఊరి చివర బురద గుంట దగ్గర వెళ్ళి కూర్చున్నాను. మాస్టారు మరియు ఇద్దరు ముగ్గురు ఊరి వాళ్ళు నా వెనకే వచ్చారు. పళ్ళెంలోని రొట్టెలను ముక్కలుగా చేసి కొంచెం తిన్నాను. అదే బురద నీళ్లు తాగాను. ఇంతలో మాస్టారు నా దగ్గరకు మెల్లగా వచ్చి భయపడుతూ, నాకు కూడా ఇవ్వరా అని అడిగాడు. మీరు తినడానికి కాదు ఇవి, ఈ రొట్టె ముక్కలన్నీ తీసుకెళ్ళి ఊరిలోని పశువులన్నింటికీ తినిపించండి అని చెప్పాను. మాస్టర్ అలాగే చేశాడు. అంతే, రెండవ రోజు నుండి పశువులకు సోకిన వ్యాధి నయమైపోయింది. అప్పటి నుండి కొందరు నన్ను మామూలు మనిషి కాదు, మహాత్ముడని గుర్తించారు. వారిలో ముఖ్యంగా మాస్టారు మరియు అమీన్ సాబ్, వీరిద్దరే నన్ను బాబా అని పిలిచేవారు. కానీ మంత్రగాడిగా మరో పేరు పెట్టి మంత్రాలు చేసి రోగాలు నయం చేస్తాడని పుకార్లు పుట్టించారు. పుకార్లు విని అమీన్ సాబ్ అందరినీ తిట్టేవాడు. ఆయనకందరూ భయపడేవారు. మా ఇంటివారే నన్ను నిందించేవారు. ఇంటివారే అన్న తర్వాత ఊరి వాళ్ళు అనకుండా ఉంటారా? అమీన్ సాబ్ నన్ను ఎంతో విశ్వసించేవారు. ఆయన ఒక మనిషి కాదు, మనిషి రూపంలో వచ్చిన అవతార పురుషుడు వల్లి అని అభివర్ణించేవారు. అప్పట్లో స్కైలాబ్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఆ స్కైలాబ్ ఎక్కడ పడుతుందో బాబా గారిని అడగమని మాస్టర్తో చెప్పారు అమీన్ సాబ్. దాని గురించి నాకు ఎలా తెలుస్తుంది మాస్టర్? ఆ రోజు అనుకోకుండా మాస్టర్ వాళ్ళ ఇంట్లో పడుకోవడం జరిగింది. నేను ఉదయం నిద్ర లేవగానే రాత్రి కలలేమీ రాలేదు, చాలా బాగా నిద్ర పట్టింది, మరి అమీన్ సాబ్ వస్తే ఏం చెప్పాలి అన్నాను. అలా మాట్లాడుతుండగానే ఆయన వచ్చారు. వస్తూనే, బాబా రాత్రి నిద్ర పట్టిందా అని అడిగారు. అదే విషయం నాతో చెబుతున్నారు, ఇంతలో మీరొచ్చారు అన్నారు మాస్టర్. మహాత్ములకు ఎక్కడైనా ఏదైనా సంకటం కానీ ప్రమాదం కానీ జరుగుతుందంటే వారికి ముందే సంకేతం వస్తుంది. వారు రాత్రంతా నిద్రపోరు, వింతగా ప్రవర్తిస్తారు. కానీ ప్రశాంతంగా పడుకున్నారంటే ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగదని మాత్రం అర్థమైంది. ఆయన అలా అనగానే నాకు ఏడుపు వచ్చింది. ఏడ్చాను. అదిగో చూసారా బాబా అంటూ దర్శనం తీసుకున్నాడు. ఆ రోజు స్కైలాబ్ సముద్రంలో పడింది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఊరు వాళ్ళ దాష్టికాలు విపరీతమయ్యాయి. నాపై ఏదో ఒక నింద వేయడం, మాస్టర్ ఇంట్లో పడుకుంటే ఇల్లు వదిలి వాళ్ళింట్లో ఎందుకు ఉంటాడని, అలాగని పొలంలో పడుకుంటే రాత్రిపూట మంత్రాలు చేస్తాడని ఇంకా ఏవో మాట్లాడేవారు. నా ఓపిక నశించింది. ఊరి వాళ్ళెవ్వరూ నా పొలంలోకి రావద్దని కోప్పడ్డాను. భార్య దగ్గర నుండి భూమిని దానంగా తీసుకొని సంవత్సరం పాటు శ్రమించి ఆ వచ్చిన డబ్బుతో సమాధి నిర్మించుకున్నాను. దానిలో ఊరి వాళ్ళదొక్క పైసా కూడా పడకూడదని చెప్పాను. పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో సమాధి నిర్మాణం జరిగింది. పొలంలో ఉన్న బావి దగ్గర చిన్న గుడిసె వేసుకొని అక్కడే పడుకునేవాడిని. అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళేవాడిని. అలా నాలుగైదు సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ తర్వాత అక్కడ కూడా నిద్ర పట్టేది కాదు. ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఊర్లో ఉండనివ్వలేదు, గుడిసెలో ఉండనివ్వలేదు, ఎక్కడ నన్ను నిలవనివ్వడం లేదు ఊరివాళ్ళు. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని బాధపడుతూ చుట్టూ చూస్తున్నాను. గుట్ట వైపు చూశాను. ఉదయం సమయంలో ఆ గుట్ట నన్ను ఆకర్షించి రమ్మంటున్నట్లు అనిపించింది. తిన్నగా అక్కడికి వెళ్ళాను. అటు ఇటు చూశాను. ఒక స్థలం నచ్చింది. కొంచెం స్థలం కూర్చోవడానికి వీలుగా తవ్వాను. ఆ స్థలంలో కూర్చున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. పది పన్నెండు రోజులు అలాగే గడిపాను. ఆ తర్వాత మాస్టర్ వాళ్ళందరూ వచ్చారు. ఈ స్థలం నాకు నచ్చింది, ఇక్కడ తవ్వి చిన్న గుహలాగా చేసుకుని కూర్చోవాలని ఉంది అని చెప్పాను. అందరూ కలిసి తవ్వారు. తవ్వుతుండగా అక్కడ అస్థిపంజరం ఒక చిన్న కుండలో విభూది బయటకొచ్చింది. అస్థిపంజరాన్ని అలాగే పూడ్చిపెట్టమని చెప్పాను. విభూది అందరూ తీసుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులు అక్కడే పడుకునేవాడిని. అలా ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడే ఉండేవాడిని. ఒకసారి మాలంగిలో, ఒకసారి తోటలో, ఒకసారి సమాధి దగ్గర ఉండేవాడిని. ఈ విధంగా మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. గుట్టపైన ఎంతో హాయిగా నిద్రపట్టేది. ఊరి వాళ్ళు కలిసి చిన్నగా నిర్మాణం చేశారు. రోజులు గడుస్తున్న కొద్దీ మళ్ళీ అక్కడ నిద్ర రాకపోవడం, ఎవరో వచ్చి నన్ను తట్టి లేపినట్లు, కప్పుకున్న శాల్వాను ఎవరో లాగుతున్నట్లు అనిపించేది. ఎందుకలా జరుగుతున్నదని అనుకునేవాణ్ణి. ఓసారి అదృశ్య రూపంలో వచ్చి వెళ్ళు అందరికీ చెప్పు అని ఆకాశవాణి వినిపించింది. తిరిగి అక్కడి నుండి సమాధి వద్దకు వచ్చి ఉండేవాడిని. అప్పటి నుండి భక్తులు రావడం మొదలైంది. బోధించడం మొదలుపెట్టాను.
ఓసారి నార్నూర్ జాతరకు సీతారాం పాటిల్, బాపురావు వంజారి, రామ్ పాటిల్ ఇంకొందరు కలిసి వెళ్ళాం. మాటల మధ్యలో గుట్టపైన స్థలం గురించి చెబుతూ అదెంతో శక్తివంతమైనదని, జ్ఞానధనం ఉందని చెప్పాను. నా మాటల్లోని భావాన్ని అర్థం చేసుకోలేదు వాళ్ళు. నేను అక్కడ లేని సమయంలో చూసి తవ్వి చూశారు వాళ్ళు, కానీ ఏమీ లభించలేదు వారికి. ఈ విషయాన్ని వారే స్వయంగా వచ్చి చెప్పారు. బాబా, మీరు మాకు అబద్ధం చెప్పారు, అక్కడ ధనమేమీ లేదు అన్నారు. దానికి నేను నవ్వుతూ ఇలా చెప్పాను, మీరు ఊహించినట్లుగా గుప్త నిధులు నిక్షేపాలు లేవక్కడ, శక్తివంతమైన జ్ఞాననిధి, జ్ఞానధనం నిక్షిప్తమై ఉంది అని చెప్పాను. అలా రోజులు గడుస్తున్న కొద్దీ భక్తుల సంఖ్య పెరగసాగింది. ఎందరో వ్యాధుల నుండి ముక్తులయ్యారు. నాకు చదువు రాకపోయినా గ్రంథాల్లోని జ్ఞానాన్ని ఆత్మానుభవం ద్వారా పంచుతూ వస్తున్నాను, ధ్యాన మార్గాన్ని చూపెడుతున్నాను. ఇలా యోగ సిద్ధి గురించి బాబా స్వయంగా చెప్పి, ఇదంతా రాయమని చెప్పి, ఆ రోజు సమయము, తారీఖు, సంవత్సరం అన్ని రాసి ఉంచిన తర్వాత దాని క్రింద బాబా స్వయంగా సంతకం చేసి కూడా పెట్టారు. ఇది బాబా పరిచయం.